వరంగల్ రైల్వే స్టేషన్లో Montha తుఫాను కారణంగా మొత్తం వరద అంతా రైల్వే ట్రాక్ మీదకి రైల్వే స్టేషన్లో వచ్చింది. స్టేషన్ ముందు కూడా ఇలా మొత్తం జలమయం అయిపోయింది. ఈ రైల్వే స్టేషన్లో ట్రైన్లు మొత్తం నేను రెండు ట్రైన్లు నిలిచిపోయాయి. ఉదయం నుంచి భారీ వర్షం, తెల్లవారుజాము నుంచి ఇటు సైడు ఒక train, అటు సైడ్ ఒక train, ఇలా ట్రాక్ మీద మొత్తం నీళ్ళే పట్టాల మీదకి వచ్చేసినాయి. రెండు రైళ్ళు కూడా ఇక్కడే అయిపోయినాయి. గుంటూరు వెళ్ళవలసిన ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ ఒకటి, అటువైపు ఇంకొక స్పెషల్ train ఒకటి, రెండు ట్రైన్లు కూడా ఇక్కడే ఆగిపోయినాయి. ఈ రైళ్ళు ముందుకు కదలాలంటే డోర్నకల్లో ట్రాక్ మీదకి నీళ్ళు వచ్చి తెగే ప్రమాదం ఉందని చెప్పి ఇక్కడనే వీటిని ఆపేసిండ్రు. వీటికంటే ముందు మహబూబాబాద్లో కృష్ణ ఆగిపోయిందట, అందుకోసం ఇవి కూడా ఇక్కడే ఆగిపోయాయి. ఈ రైళ్ళు ఎటు కదలేని పరిస్థితుల్లో ఇక్కడే ఉన్నాయి. రైల్వే అధికారులు కూడా ఈ రైలు ఇప్పుడే కదలవు, మహబూబాబాద్ వైపు వెళ్ళే రైళ్ళు మాత్రం ఈరోజు కదిలే అవకాశం లేదని చెప్పి తేటతెల్లం చేశారు. ఇవి మళ్ళీ తిరిగి నల్గొండ రూటు భువనగిరి దాటిన తర్వాత మళ్ళీ అటు నల్గొండ రూట్ ఉంటుంది. ఆ రూట్ నుంచి మళ్ళీ గుంటూరు మీదుగా విజయవాడ వెళ్ళే అవకాశం ఉందని చెప్పి అధికారులు చెబుతున్నారు. మనం వంతెన మీద నుంచి వీడియో తీస్తే మొత్తం కూడా ట్రాక్లోకి నీళ్ళు వచ్చి ఉన్నాయి. వీళ్ళు పైపులతో నీళ్లను బయటికి పంపే ప్రయత్నం చేస్తున్నారు అధికారులు. కానీ వరద ఎక్కువగా ఉండడం వల్ల నీళ్లు వాళ్ళు ఎన్ని పంపుతారో అంతకంటే ఎక్కువ వరద వస్తుంది. ఇక టైం పడుతుంది ఈ వరద క్లియర్ కావడానికని అధికారులు చెప్తున్నారు. ఈరోజు మాత్రం కదిలే అవకాశం లేదు. ప్రయాణికులంతా బస్సుల ద్వారా గమ్యస్థానాలకు చేరాల్సిందే. బస్సు రూట్లు కూడా కొన్ని బ్లాక్ అయిపోయినాయి. ఇటు తొర్రూరు వరంగల్ రూట్ బ్లాక్ అయిపోయింది. ఆల్రెడీ కేసముద్రం నెక్కొండ వరంగల్ కూడా రూట్ బ్లాక్ అయిపోయింది. ఒకటి నర్సంపేట మహబూబాద్ మాత్రం నడుస్తుంది. ప్రయాణికులు మాత్రం గంటల కొద్దీ ఆగడం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎక్కడ తినడానికి కూడా పెద్దగా ఏం దొరకట్లేవు. చేతిలో డబ్బులున్నా కూడా కొనలేని పరిస్థితి. బయటికి వెళ్దామంటే నువ్వు కుంభవృష్టి కురుస్తుంది. ఎటు చూసినా నీళ్ళే. ఏం చేయాలో తెలియని స్థితిలో అదేవిధంగా రైల్లోనే కూర్చొని పోతున్నారు. వర్షం మాత్రం తగ్గడం లేదు. ఈ వరద ఉధృతి ఇలాగే ఉంది. ఈ రాత్రికి కూడా ఇలాగే ఉంటే దాదాపు అన్ని ట్రైన్లు ఈరోజు మాత్రం క్యాన్సిల్ అయిపోయాయి.